గ్రామ దేవత ఆలయాన్ని JCBతో కూల్చేసిన దుండగులు, గ్రామస్తుల తీవ్ర ఆందోళన. నిధి కోసం ఆలయంపై దాడి అని గ్రామస్తుల అనుమానం. గ్రామ దేవత ఆలయం నాశనం గ్రామ సంస్కృతి పట్ల దాడిగా గ్రామ పెద్దల ఆగ్రహం. దుండగులపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులకు గ్రామస్తుల డిమాండ్. నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలం పోచారం జాన్కంపేట్ శివార్లోని గ్రామ దేవత మైసమ్మ మరియు నాగదేవత ఆలయాన్ని గుర్తు తెలియని దుండగులు రాత్రి వేళల్లో JCBతో ధ్వంసం చేయడం గ్రామంలో కలకలం రేపుతోంది. ఈ ఆలయం వద్ద గ్రామ ప్రజలు ఎన్నో తరాలుగా భక్తితో పూజిస్తూ ఆరాధిస్తున్న పవిత్ర స్థలంగా ఉండేదని గ్రామ పెద్దలు నీరడి రవి, బద్దోల ముత్తన్న సమాచారం ప్రకారం ఆలయ స్థానాన్ని నేలమట్టం చేసిన ఘటన గ్రామ ప్రజలను తీవ్ర ఆందోళనలో ముంచేసిందని, నాగపంచమి పర్వదినానికి కేవలం 2 రోజుల ముందు ఈ విధ్వంసం జరగటం వెనుక దురుద్దేశం ఉందని ప్రజలు తీవ్ర అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇది కేవలం దేవాలయ ధ్వంసం కాదు, భక్తి సంస్కృతి పట్ల ఘోర అవమానమని తెలిపారు. పవిత్ర ఆలయం కూల్చివేత వెనుక దుండగుడకు నిధుల ఆశలే ప్రధాన కారణమై ఉండవచ్చునని ఈ ఘటనపై ఎడపల్లి పోలీసులకు సమాచారం అందించడంతో వారు సంఘటనా స్థలాన్ని పరిశీలించారు అని తెలిపారు. ఈ అమానుష చర్యకు పాల్పడిన నిందితులను సంబంధిత అధికారులు సమగ్ర విచారణ జరిపి వెంటనే కఠిన శిక్ష విధించాలని, ఆలయ పునర్నిర్మాణానికి తగు చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు అధికారులను డిమాండ్ చేస్తున్నారు.
ఈరోజు పోచారం గ్రామం జాన్కంపేట్ రెండు గ్రామాల సరిహద్దులో మా గ్రామ దేవత నాగదేవత మరియు ఇంకో మా గ్రామ దేవతలు రోడ్డు పక్కన జాన్కంపేట శివార్లో ఉండడం జరిగింది. గత ఎన్ని సంవత్సరాల నుంచి ఉందో మాకే తెలియదు, మేము చిన్నపిల్లలం, అంత ముందు నుంచి ఉంది. ఇక్కడ రాత్రి కొందరు దుడగులు వచ్చి దీన్ని గూలగొట్టి దాని కింద నిధి ఏదైనా ఉంటే తీసుకొని వెళ్ళిపోయినట్టున్నారు. వాళ్ళని పోలీసు వారు మరియు రెవెన్యూ వాళ్ళు కనిపెట్టి వాళ్ళ మీద తగిన చర్య తీసుకోగలరని కోరుచున్నాం. ఇదే విధంగా రేపు నాగపంచమి వస్తుంది. మా పోచారం గ్రామస్తులు అందరూ, లేడీస్ అందరూ, మా ఆడబిడ్డలు, పోచారం గ్రామ ఆడబిడ్డలు అందరూ వచ్చి ఇక్కడ పాలు పోసి నాగదేవతకు పూజలు చేసి వెళ్తారు. అదేవిధంగా కొందరు కావాలనే రేపు పండగ ఉంది కాబట్టి మంగళవారం రోజు దానికి ముందుగా ఇది కావాలని చేసిన సంఘటన. దీని మీద మరియు పోలీసు వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు దీని మీద తగిన చర్య తీసుకోగలరని మా పోచారం గ్రామం తరపున కోరుచున్నాం.